మరి వీడు పొద్దుగాలనే వచ్చిండట, మరి ఈడ ఉన్నాడా ఇంట్లో? మరి తిరుపతి అయ్యి తిరుపతి మరి వారి అయ్యి. అరే మరి వీడు ఇంట్లో కూడా లేడు, వీని పెళ్ళం కూడా లేదు, మరి ఎటు పోయింది కావచ్చు. వీడు మరి ఇంటికి వచ్చిన పాడుకో, మరి మా వాడకు కూడా రాకపా, ఏడ పెగ్గలు కొడతాడో ఏందో. అబ్బా ఎంతలా మతపరి ఇచ్చిండు నన్ను వాడు. రెండు వందల రూపాయలు అటే తీసుకున్నాడు, గుడ్డ అటే పట్టుకొని పోయిండు. కొడుక రా రా రా. మరి ఫోన్ అన్నా చేద్దాం, వచ్చిన కానీ ఫోన్ అన్నా చేస్తే సపోర్ట్ చేస్తలేడు మరి. అలా అగో కుయ్యి కుయ్యి అని కత్తిరింగ్ అవుతుంది. రాని రాని వాడైతే రాని.
రాను బొంబాయికి రాను రాను. ఓ నీ అమ్మ ముసలోడు,
ఏడికి రావు, ఏడికి రావే పెద్ద మనిషి. బిరేకులు కూడా గట్టినావా నీ కట్టే.
ఏ ముసలోడా, నీ అమ్మ ఏం తీసేటాడు తీసేటాడు.
తిరుపతి మంచిగున్నావా బిడ్డ?
చెప్పు. మంచినే ఉన్నా.
పొద్దుగాల కాంచెలు నువ్వు ఊళ్ళకి వచ్చినావాట, మరి మా ఇంటి మొక్కన మా వాడ మొక్కన కూడా రాకపోతే ఏందిరా?
పట్నం పోయి వచ్చిన కానీ అలసిపోయి ఇంట్లో పండుకున్నా, ఊరు చుట్టూ తిరగాను, అదే పనా నాకిగా.
సరే కానీ నా బడిని గుడ్డలు ఇద్దు పక్కన ఉంటుంది.
బనీన్ గుడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లగా ఉంటుంది, ఆడికి పోదు.
నువ్వు ఫ్రిడ్జ్లు పెట్టు, నువ్వు ఎలానైనా పెట్టుకోరా నాయన. నా ముసలిది నన్ను మూతి మీద మూతి మీద తంతాంది. బని గుడ్డ వాడు తిరుపతి గానికి ఇచ్చినవా లేకుంటే ఎక్కడన్నా నువ్వు ఆ బని గుడ్డలు కొనుక్కోకుండా పొక్కల పోసినవా అని నన్ను అంటాంది. ఊళ్ళే ఒక్క మేరన్న పిల్లగానివి ఎంత బుద్ధిగా కుట్టాలరా నువ్వు బట్టలు.
ఈ మధ్య పట్నం పోతున్నాను, పట్నంలో ఫ్యాన్స్ ఎక్కువయ్యారు నాకు.
పట్నంలో
సినిమా సినిమాలో అవకాశం వచ్చింది నాకు.
నీకా సినిమాల చేసేదందుక చూసేదందుక?
చేసేదందుకు చూసేదందుకు నాకేం అవసరం?
ఓ నీ మాసిన ముఖంలో మన్నుగొట్ట. నీ ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకున్నావురా?
నేను అద్దం చూసుకున్నది, నాకే అద్దం చూపిస్తారు, గొడుగు పడతారు, ఏసీ క్యారవాన్ పెడతారు, పెద్ద పెద్ద కెమెరాలు ఉంటాయి.
నీ కాళ్ళ ముఖానికి. ఓ నీ అందం చల్లకుండా మధ్యలో ఉన్నా కానీ నా గుడ్డి తుఫా మాగ. అగా పొద్దుగాల ఎంత తాగొచ్చినావురా?
గుడ్డ
ఫోన్ వస్తాను బర్ర బర్ర మొత్తుకుంటాడు, ఫోన్ సప్పుడు అవుతుంది. ఎవరా అబ్బ కొడుకు పలక ఫోన్.
ముత్యాలు గాడు,
ఇడికి రమ్మని చెప్పు, నేనున్నాను చెప్పు, నువ్వు తెలుగు కానీ నేను చెప్పు చెప్పు.
ముత్యాలు అర్జెంట్ మన ఇంటికాడికి రారా.
ఏటారా పిల్ల అదా మాకు పని ఉన్నది, వీడి దొరక దొరక దొరికింది నాకు. చెప్పినా అతన్నాడు. అరే చిత్ర ఫోన్లు పోయి మొత్తం పలక ఫోన్లు అవుతున్నాయి కదరా.
మరి హైదరాబాద్ పోయి సినిమాలో చెప్తున్నట్టు పెద్ద ఫోన్లు చిన్న చిచ్చుల ఫోన్లు ఉంటాయా?
అరే వా ఏమో మంచిగున్నారా మీ కథ.
వాడు వచ్చిన తగులుకో ఇక.
నీకోసమే చూస్తానే.
ఏ ఆగో
ఆగు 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 కొడుకు లాల.
కథ కథ అర్జెంట్ వస్తుంది, పోసుకొని వస్తానే, పోసుకొని వస్తా.
నువ్వు ఏ ఎల్లబోతావు? నువ్వు ఆ పోత పోతావా ఈ పోత పోతావా నాకు తెలియదా?
ఏ నీకు నైంటీ పట్టుకుని వస్తా.
ఇంకా నాకు నైన్టీ అద్దు ఏదో.
ఏ అంగిడు
ఆగ ఆగురా. అరే తిరుపతి ఆగు ఒక్క నిమిషం, నువ్వు నువ్వు కూడా వినాలిరా.
కొన్ని చేతులు, మేము సినిమా హీరోలు ఏమనుకుంటున్నావు?
నువ్వు ఒక్క నిమిషం ఆగు. అజంక అజంక ఆగు ఒక్క నిమిషం ఒక్క నిమిషం రబ్బా ప్లీజ్.
ఇడివే.
అరే ముత్యాలు, ఇది పద్ధతేనారా?
ఏంది పద్ధతి?
ఇప్పుడు మీ చిన్నాయన కొడుకు నీకు ఊరు పంచుకున్నారా, నువ్వు నీ కింద నన్ను వేసుకున్నావు, సంవత్సరం కట్టడంతా తీసుకున్నావు కాదురా, సౌరం చేయద్దారా? మంగళోళ్ళ కులంలో పుట్టి సాధ చేసుకుంటూ
ఏ ఇప్పుడు అవన్నీ లేవు, పైసలు ఇస్తే ఎత్తా, నువ్వు అవన్నీ లేదు కదా,
మరి కట్టడిచ్చిన పైసలు కాదా?
మళ్ళా పైసలు ఇవ్వాలి మరి.
ఎట్లా
తాత మేము పట్నం వాళ్ళ సినిమా హీరోలు అయినా మేము మమ్మల్ని పెట్టి హీరోలు
అవ్వ పైసలు తీ
ఓ కొడుకులాలా మీరు సినిమాలు సినిమా, అరే మీ ముఖాలు మీ అందం తక్కువ ముఖాలను పెట్టి సినిమా తీసినోడు ఎవరు అసలు?
పెట్టి సినిమాలు చేసిరు.
ఏ నీ అవ్వ మాకేం తక్కువ అయింది, మాకేం తక్కువ అయింది?
అందం ఎక్కువ మొక్కలకి కావాలని సినిమా తీసిరు మమ్మల్ని.
నీ అవ్వ హీరోలు ఎక్కువ ఉన్నావు,
అరే మిమ్మల్ని చూసి ఏరకపోయే పోరాడాన్ని లేస్తారా తోపంటి?
ఇచ్చ తీయక నువ్వు. నీ అవ్వ
ముసలోడు
అరే
ఊర్లా నీ అవ్వ
నువ్వు ఇగో ఆ ముసలి
ఇగ ఇగ
ముసలోడు, ముసలోడు పో నడు.
దానికి అడిగిపో, నువ్వు ముసలి దానికి అడిగిపో ఫస్ట్.
ఏయ్ నాకు అది కాదు, నాకు నమ్మకం అనిపించాలి.
మధ్య ముసలిది లేక నీకు.
ఏంది
మీరు అసలు సినిమా తీసిందని అంటాను కదా, ఏ సినిమా అది, ఏ ఊళ్ళో తీసిండు, అసలు మిమ్మల్ని పెట్టుకొని తీసిన ఆ మనిషి ఎవరు? ఏ ఫోన్
నీకు కావాలి కదా, ఒక్క నిమిషం ఆగు.
మొత్తం ఇగో డైరెక్టర్ ఎవరు, మమ్మల్ని ఏం పెట్టి ఏం సినిమా తీసి మొత్తం నీకు చూపించాలి కదా.
నీ అవ్వ మా డైరెక్టర్ ఫోన్ చేస్తా. నీ అవ్వ ఏ ఆగురా నువ్వు తిరుపతి ఆగు నువ్వు.
ఏయ్ పో డైరెక్టర్ ఫోన్ చేయరా, ఫోన్ చేయి.
నీ అవ్వ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ ఇక్కడ నేను తిరుపతి కానీ ఇంటికాడ ఉన్నా సార్, ఒక్కసారి రారు సార్. ఏం లేదు సార్, చిన్న పని ఉన్నది, జల్ది రారు సార్.
అరే
వస్తుండు ఆగు,
వస్తాడు ఇప్పుడు, వస్తాడు,
నిజమారా?
మా పెద్ద సార్ వస్తాడు, నీ సంగతి చెప్తాడు ఆగు.
మా గురించి చెప్తాడు, నీ సంగతి చెప్తాడు, మా వాల్యూ ఏందో నీకు అప్పుడు తెలుస్తుంది.
నీ అవ్వ
నిజంగా మీరు సినిమాలు తీసిందారా?
ఏమనుకుంటున్నావు మరి?
గరం అవుతుందిరా బాగా. పోదాం పరా నడు.
ఏడికి రా పోయేది? అరే ఇప్పుడు మీరన్న ఆ డైరెక్టర్ ఎవరో రావాలే, మీ గురించి చెప్పినాక నాకు నమ్మకం అనిపించినాక మిమ్మల్ని విడిచిపెడతా, లేకుంటే కొడుకులాలా నువ్వు బనిని గుడ్డ నేను ఇచ్చిన రెండు వందలకు బదులు దానికి డబల్ డబల్ ఇవ్వాలి.
ఏం
నువ్వు కట్టడి కోసం తీసుకున్న పదహారు గుంచాలకు నాకు మూడు వేల రూపాయలు ఇచ్చేదాకా నిన్ను ఇడతాను అనుకుంటున్నావా?
ఏ పైసలు గీసలు పోదాం పరా నడు, పోదాం పా.
అయితే మరి వదిలి, మేము పోవాలి వదిలు.
ఏయ్ ఆహా అసలు ఇడిచిపెడతా అనుకుంటా లానే?
ఏ మేము వదిలి పోవాలి, వదిలే.
ఇలా ఏమైనా ఉన్నాయా జేబులో? ఏమైనా ఉన్నాయా?
అరే ఇప్పటిదాకా నా మీద పెట్టిన చేతులు జాలయని ఇంకా నా జేబులలో చేతులు పెడతారా?
ఏ నడువు పట్టుకోరు తాత
ఏ ఉన్నావు నువ్వు?
ఏ
పట్టుకో.
నీ అవ్వ ముసలోడు నడు, నీ అవ్వ నడు.
అరే నేను తీసుకుపోతాను రా రా ఇంకనా. అరే తిరుపతి ఏ ముత్యాలు నేను మాట్లాడతాను నాకెళ్ళి చూడరా రా.
ఏం చెప్పు.
మీకు ఏమందామని ఊళ్ళో ఉన్నదేదో లేనిదేదో వండుకొని తినక సైన్మాలు ఏమందామని చేసేది అందుకు పోయిర్రా మీరు?
అంటే మేము చిన్నప్పటి సంది ఈయన్నే ఉండాలా?
అరే ఇన్ని రోజులు చేసుకోమంటావా ఇట్లా? ఇదే పని చేసుకుంటూ ఉండమంటావా? మేము బాగుపడి ఇష్టం కదా.
అయ్యో నీ తాత ముత్తాతలు చేసుకొని బతుకుతలేరా? వాళ్ళు చేసుకొని బతికినట్టు నువ్వు బతుకుతే ఏమైంది?
అవునే, వాళ్ళ లెక్క నేనెందుకు బతకాలి, అందుకే సినిమాలకైనా.
అంతేనా? అబ్బో మొగోడు ముఖం అద్దాలు ఏర్పడతలేవు కానీ తీ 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 ఈ అందానికి ఇంకా అద్దాలు పెడతానవా? నూరు నూట యాభై అని
కాస్ట్లీ అద్దాలు తాత, ఇవి కాస్ట్లీ అద్దాలు.
నువ్వు లక్ష రూపాయల అద్దాలు పెట్టినా నీ ముఖం గట్లనే ఉంటుంది, అందమేం పెరగదు కానీ. అయ్యా అయ్యా అయ్యో హీరో నువ్వు కూడా ఇది నీ నీ అందానికి అదొకటి అందమా?
నీకు ఎప్పుడు కండ్లమంటనే నీ
మన ముఖాలు అద్దంలో చూసుకున్నప్పుడు మన ఇలువేందని తెలుస్తుంది. అరే నేను ముచ్చట అడుగుతా మంచిగా చెప్పర్రా, మీరు తీసిన సైన్మ పేరు ఏం పేర్రా?
బద్మాషులు.
భాషలు
ఆహా ఏమన్నా పేరు ఆరాది?
మామూలు పేరు కాదు.
అబ్బో అద్భుతం, మహా అద్భుతం. మీ పేర్లకు తగ్గట్టుగా మంచిగా పెట్టిన డైరెక్టర్స్ మొక్కాలే. అసలు మీరు తీసిన అని చెప్తాను, సైన్మ పేరు చెప్తాను, కానీ ఇంతకు మీ డైరెక్టర్ ఏరా మరి? అప్పటి నుంచి బాగా బాగా నీలిగిరు కదా.
వస్తుండు,
మాటలో అత్తాడు చూడు, ఆడు చూడు నీ
అగో మాటలోనే వచ్చిండు డైరెక్టర్.
ఆహా, ఈయనేనా రా
మరి అవ చూడు చూడు
నమస్తే సార్.
సార్? నమస్తే సార్.
నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తేనే.
దాని కూర్చో.
నమస్తే.
అంత మంచిదా సార్?
అంత మంచి. అమ్మ కుదరవచ్చా?
కూర్చో కూర్చో. అయ్యా ఏ మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూర్చో
కూర్చోండి సార్, మీకోసం వరం ఇప్పించినాం.
నా ఫోను
జరగరారా, ఏ జరగరారా మరి.
జరుగుతున్న
వరం అంతా ఇంకే కావాలి.
మన ఊరికి పెద్ద మనిషి వచ్చినప్పుడు అంత మంచిగా సార్.
జరిగింది.
అంత మంచి.
మీ పేరేం సారు చెప్పలేదు.
నా పేరు శంకర్ చేగూరి.
మీరు ఇదే సైన్మాలు చేస్తాంటారా?
ఇది నా ఫస్ట్ సినిమానే.
ఇదే మొదటిసారి సైన్మానా?
అవునవును.
శంకర్ సారు మొదటి సైన్మే అంటాను. మరి ఈ బద్మాష్ కాలం పెట్టుకొని సైన్మ తీయాలని ఎట్లా ఆలోచన వచ్చిందే నీకు? ఏడదలిగిర్రు వీళ్ళు.
వీళ్ళ మీ ఊరలేనా వీళ్ళు?
అంతే మారలే మారలే.
అయితే పట్నంలో ఆడిషన్ పెట్టిండు. ఆడిషన్ అంటే ఏమంటారు దాన్ని, ఆ యాక్టర్స్ను ఎన్ను ఎన్నుకునేది ప్రక్రియ, ఏరుకొని తీసుకునేది.
అచ్చా అచ్చా, ఏరుకొని తీసుకున్నావు.
వచ్చిర్రు, ఇవాళ బాగానే నా ముందర కథలు పడ్డారు.
అచ్చా,
లేదు బాగానే ఉన్నారు, గమ్మత్తుర్రు, మన దానికి సెట్ అవుతారు అనిపించింది. సరే అని సెలెక్ట్ చేసి ఒక నెల రోజులు వర్క్షాప్ పెట్టిన. వర్క్షాప్ అంటే తెలుసుగా?
అదే మోటార్లు బాగు చేసే షాప్లో పెట్టినావు.
ఓరి నీ ముసలి,
అది కాదు,
వీళ్ళకి వచ్చిన పని గదే కాదు మరి.
అంటే ఆయనకు తెలియదు,
ఏ
తాత అంతేనా?
ఆయనకు తెలియదు సార్.
మరి ఏంటిది రాగో నవ్వుతా, నాకు తెలిసిన ముచ్చట చెప్తే బాగా అడిగిస్తాను ఎవరా
అట్లాగా అదే
వర్క్ షాప్ అంటే
కూరుకోడిగా.
కెమెరా ముంగట ఎట్లా చేయాలి, ఎట్లా యాక్టింగ్ చేయాలి అవి చెప్పిర్రు.
మన మన కాడ ఇంజనీరింగ్ వర్క్ షాప్ అని ఏముంటుందిరా, మోటార్లు బాగు చేసే షాపులు ఉంటాయి.
ఆ గదేనే ఎట్లా యాక్టింగ్ చేయాలో చెప్పిర్రు అట్లా.
ఇది యాక్టింగ్ ఎట్లా రిపేర్ చేసేది వర్క్ షాపు
కరెక్టే కరెక్టే. ఇది ఏంటంటే ఈ వర్క్షాప్ ఏంటంటే యాక్టింగ్ వీళ్ళు ఎట్లా చేస్తారు, వీళ్ళ నైపుణ్యం ఎట్లున్నది, జర్ర ఎక్కువ చేస్తే కట్ చేయాలి, జర తక్కువ చేస్తే ఇట్లా కాదురా బాబు ఇట్లా కావాలని చెప్పి నేర్పియాలి.
వీళ్ళని కాదు చెప్పించి చేయిస్తావు అన్నట్టు. ఆహా, అట్లా నేర్పించి చేయించురా.
నేర్పించి నేర్పించిన నేర్పించి సినిమాలో షురు చేసిన.
ఆహాహా, అంతేనా?
మంచిగా చేసారు పొరలు మీ వాళ్ళు.
అసలు ఈ బద్మాషి అనే సైన్ మరా వీళ్ళనే పెట్టుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్ మరి మీకు?
వీళ్ళనంటే
అంటే మాకు టాలెంట్ బాగుంది కాబట్టి పెట్టుకోండు.
అంటే మమ్మల్ని టాలెంట్ మరి
మీకు
ఆహా వీళ్ళనే ఎందుకు
చిన్నప్పటి సంది చూస్తలేవా నువ్వు?
కొరిగే కొరిగే టాలెంట్ ఎక్కడ జోకిలా సార్ నిన్ను? దేవుడా దేవుడా నువ్వు మా దేవుని
ఏ
వీళ్ళ
మహాప్రభు అని.
అట్లా నువ్వు జోకుతారే మరి
అవన్నీ చేయలే, మా టాలెంట్ చూసి తీసుకుండు.
అరే ఎంత బోర్రిచ్చిండ్రా, మొదటి సైన్మే అంటాను.
చెప్పిండుగా సారు.
ఓ అందం లేదా, ఓ అందగాళ్ళు కాదా, ఓ అక్కడి ఖర్చులు కాదా, ఓ పేరున్నోళ్ళు కాదా, ఓ పది సినిమాలు తీసిన వాళ్ళు కాదా?
అందం లేకున్నా టాలెంట్ ఉంది తాత మా దగ్గర.
నీ అవా మరి యాక్టింగ్ ఉందే, అది చూసి తీసుకున్నాడు. నువ్వు సప్పుడేకుండు.
దుమ్ము లేపినాం సినిమా, అదిరిపోద్ది కామెడీ,
అరే వా,
మొత్తం వీళ్ళు నిజంగా కూడా ఇట్లా ఇంతేనా, బద్మాషులేనా?
మామూలుగా ఉండదు.
పెద్ద బద్మాషులు, మామూలు బద్మాషులు కాదు నాయన.
అంతేనా?
మా ఊళ్ళో ఎవరికన్నా బద్మాషులు నెంబర్ వన్ అని ఓట్ల ఓట్లు పెట్టినాం అనుకో, ఒకటి రెండులో వీళ్ళు ఇద్దరే పోటీ పడతారు.
అంతేనా?
జస్ట్ సెకండ్ల.
కరెక్టే, మాకన్నా ఇంకా పెద్ద బద్మాషి నువ్వే, నిన్ను చూసే మేము తయారైనాం ఇట్లా.
అబ్బా
చిన్నప్పటి నుంచి నిన్ను చూసే మేము కూడా బద్మాషులం అయినాం తాత.
మరి
ఒక నిమిషం, మేము అంత పెద్ద బద్మాషులం ఆగు తాత,
ముచ్చట మాట్లాడుతురా? అరే సైమా ముచ్చట మాట్లాడు, ఆగురా. ఈ
మేము
ఎవరగ్రా
బద్మాషుల ముచ్చట
మేము బద్మాషులం కాబట్టి మమ్మల్ని పెట్టుకుండు.
నువ్వు ఆగ్రా.
అంతే అంతే. మరి అట్లా సార్.
చూసినావా ఆన్సర్ ఆలోచించ
ఇప్పుడు ఈ ఈ బద్మాషులు అనే కథ రాసుకున్నది ఎవరు సారు?
నేనేనా?
దీనికి డైరెక్షన్ చేసింది,
నేనే చేసిన,
పాటలు రాసింది, దీనికి పెట్టుబడి ఎవరు పెట్టిర్రు?
నేనే నేనే పెట్టిన.
ఇంకా ఇక అన్ని నువ్వే అయినప్పుడు ఇక నీ ఉండి ఏం చేస్తావు?
ఆగా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏ కూర్చో తాత, కూర్చో.
ఇక అన్ని నువ్వే కొట్టుకుంటివి, అన్ని నువ్వే పెట్టుకుంటివి, అన్ని నువ్వే చేసుకుంటివి. మరి ఆ ఆ హీరోలకు కూడా ఆ బద్మాషులు ఎందుకు పెట్టుకున్నావు? నువ్వే చేయపోయినావు సారు.
నేనా? ఇక ఈ నటించుకుంటా డైరెక్షన్ చేయడం అనేది కష్టమే, మనం అనుకు మాట్లాడినంత సులువు అయితే కాదు.
అవు
ఇక అన్నీ ఆ మిగతా పనులు కూడా చేసింది అన్నీ కావాలని చేయాలి, అనుకోకుండా అట్లా చేయాల్సి వచ్చింది. పాటలు వేరే వాళ్ళని ట్రై చేసినాం రాపియడానికి, వాళ్ళకి మా వాళ్ళు మాకు నచ్చినట్టు రాస్తలేరు అనమాట.
ఆహాహాహా.
ఏం వాళ్ళకు వివరణ ఇస్తే మేము ఏదైతే మూడు నాలుగు ముక్కలు మూడు ముక్కలు వివరణ ఇస్తామో అవే రాస్తారు తప్ప ఎక్స్ట్రా రాస్తలేరు. మాకు నచ్చగా మా మ్యూజిక్ డైరెక్టర్ ఏం చేసిండంటే, నువ్వే రాయి అంటే, నాకు రాదు రాదు భయ్యా, నేను రాయలేదు పాటలు, నాకు అనుభవం లేదంటే, ఒకసారి ట్రై చేయి, కొడతా భక్తి బాగుంటే పెడతా లేకపోతే లేదని. సరే రాసిన, ఆయన చూసిండు చేసి
అంటే ఇప్పుడు విడుదల చేసిన రెండు పాటలు మీరు రాసినాయా?
నేను రాసిన.
అన్నీ ఏ బ్రహ్మాండంగా ఉన్నాయి,
విన్నావా?
మరి ఎట్లున్నాయి
బాగున్నాయా?
బ్రహ్మాండంగా మస్తు మంచిగా ఉన్నాయి,
మరి సార్
బాగున్నాయా పాటలు?
చాలా వినసొంపుగా ముద్దుగా అనిపించినాయి.
రాసినాయి అవి?
మరి ఇప్పుడు దీనికి సప్పులు లెవెల్గా ఇచ్చిర్రు?
Thank you.
ఓ సప్పులుగా తాత, music
తప్పు ఏం లేదు sir, music music music
మ్యూజికా?
Music director
నీ
తేజ కూనూరు అని మ్యూజిక్ డైరెక్టర్ తేజ కూనూరు అని, మంచి తెలివి ఉంది పిల్లగానికి మ్యూజిక్లో.
ఆహా, అవు అవు మంచిగా ఉన్నాయి
బాగా కొట్టిండు, దంచి కొట్టిండు సినిమాలో.
వయసు వయసు పోరుడే.
పాటలు, అందుకే అట్లా వచ్చిండ్రు.
మంచి హుషారుగా ఉన్నాడు పిల్లగాడు, ఎంగు పిల్లగాడు, దంచి కొట్టిండు.
ఆహాహా.
నా ఫ్రెండే.
ఇప్పుడు దీనికి కథ నువ్వే రాసుకున్నావు, డైరెక్షన్ నువ్వే రాసుకున్నావు, పెట్టుబడి నువ్వే పెట్టుకున్నావు, పాటలు నువ్వే రాసుకున్నావు, సంసారం అంతా ఇక నువ్వే ఎలదీసినావు. కాకపోతే ఈ బద్మాషులను పెట్టుకున్నాడే కొంచెం జర. అరే అరే నువ్వు కూడా అప్పుడప్పుడు హైదరాబాద్ పోయినప్పుడు అలా తిరుపతి నేను అల్ల చేసినా ఇల్ల చేసినా అని బాగానే ఏతులు కొడతా అంటావు కదా, ఇంకేం చేసినావురా సైన్మాలు?
చేసిన చాలా సినిమాలు చేసిన. ఫస్ట్ సినిమా ఈ నగరానికి ఏమైంది, ఏ నీ అమ్మ తాత ఈ నగరానికి ఏమైంది సినిమా పేరు.
ఏమో నాకేమరికి ఏమైందో. ఆహా, సైన్మాకు పేరు కూడా నాదిరా, బద్మాషులు ఉన్నట్టు అసొంటిది.
విశ్వ
అది ఒకటి ఉంది సినిమా.
పలకనామదాస్ పిల్లగాడు హీరో. ఆ సినిమాలో ఫస్ట్ సినిమా నాది, తరుణ్ భాస్కర్ డైరెక్టర్ దానికి. దాని తర్వాత కీడా కోలా అని రీసెంట్గా వచ్చింది, మంచి మంచి హిట్ అయింది సినిమా, మళ్ళీ మంచి క్యారెక్టర్ నాది.
ఆహా,
రాములాను వెబ్ సిరీస్ చేసి నెట్ఫ్లిక్స్లో, సత్యగాని రెండు ఎకరాలు, అద్భుతం, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ముప్పై నలభై ఉన్నాయి.
అరే వా, చాలానే చేసినావు నువ్వు. మరి మన ఎప్పుడు ఆడిపియలేదు ఎవరో మరి.
అవి మనూళ్ళు ఆడిపించే కావు, అవి టౌన్లో సిటీలో ఆడుతాయి, కొన్ని ఓటీటీలో ఆడుతాయి.
సైన్మా టాకీసులనే ఆడిపియాలి ఇప్పుడు.
మనూళ్ళు
మరి మనది సైన్మా టాకీస్లో ఆడిచ్చేదే కదా,
ఏ
సినిమా
లేకుంటే పలక ఫోన్లకి
పక్కా,
ఏ లే
వచ్చేదా?
ఏ
సినిమా టాకీస్లోనే
talkies talkies theatre cinema,
theatre cinema పక్కా.
మరి.
కంప్లీట్ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసే థియేటర్ సినిమా.
అయ్యో ఇప్పుడు పామిలు అంటే నాకు యాదికి వచ్చింది సారు.
చెప్పు.
కొన్ని సైన్మాలకు పోయి చూడాలంటే వీరో హీరోయిన్లు మూతులు నాక్కుంటూ
ఏ మా దాంట్లో లేవు,
ఏ గై ఉండవు.
చిన్న షెడ్డీలు వేసుకునే
చల్
చే
చీరలు, సైన్మాలు, ఇసొంటి బయట వాయి సైన్మాలు ఉన్నాయి.
గవన్నీ ఏం లేవు.
ఏ మన సినిమాలో ఏముండవు
లేవు
పొలగాళ్ళని తీసుకొని ముసళ్ళని తీసుకొని ఆ సైన్మాకు పోవాలంటే కారం అనిపించేది. ఏ చిచి చిచి.
చచ్చి మా దాంట్లో లేవు లేవు మా అలాంటివి ఏం లేవు.
ఏ చిచి గసొంటి ఏం లేవు,
అంటే ఎందుకంటే బద్మాషులు అని బయటవాజుల పేర్లు పెట్టిండు కదా, మరి బద్మాషులు అనగానే ఇదంతా మరి లంగలంగ.
ఏ అలాంటి సినిమానే
అట్లేం లేదే. చిన్న పోరగాళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా చూడొచ్చు. సెన్సార్ కూడా అయింది, అర్థమైందా?
ఆహా.
చిన్న పోరగాళ్ళు కూడా రావచ్చు సినిమాకి.
అరే వా,
తాత.
ఇది, నవ్వుకునే సినిమానే. నువ్వు రెండు వందలు పెట్టి సినిమాకి వచ్చినావంటే రెండు గంటలు కడుపు పురుస్తుంది, కడుపు నవ్వుకొని పోయి నీ గ్యాస్ ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం ఉంటే రిలీజ్ అయిపోతుంది అది.
పుర్సత్గా నవ్వాలి బా,
అది
అది లెక్క.
నువ్వు నువ్వు అవ్వ, నీ మనవడు మనవరాలు, నీ కొడుకు కోడలు అందరూ వచ్చి కలిసి చూసుకొని నవ్వుకొని పోయే సినిమా.
హాస్పిటల్ కూడా పోనవసరం లేదు.
అట్లుండాలి.
మనం పోదాం తీ, కలిసి పోదాం.
ఇప్పుడు రెండు వందల రూపాయలు పెట్టుకొని పోయినందుకు అడ్డమైన సైన్మాలు చూసి తలకాయ నొప్పితోటి బయటకు వచ్చినాక గొట్టాలు మూతల కాడ పెడితే పోరగాళ్ళు తిడతాడు కొంతమంది. ధోని అక్క సినిమాకున్న వాడి రెండు వందలు దాడిగానే వాడు ఎవడని తిడతాడు. కానీ మీ సైన్మాను చూసి
గొట్టాలంటే అదే రివ్యూ చెప్పేది.
నాకు తెలుసు తీరా.
ఇట్లా మంచిగా ఆ రాదురా నీ మాట్లాడతావు శంకర్ సార్ తోటి జరసేపు మన ఊరికి వచ్చిన పెద్ద మనిషి
ఈ
మాట్లాడు మాట్లాడు.
ఎదురుకోడు.
వీళ్ళు వీళ్ళు కూడా ఇంతేనా?
ఏ ఇవే కైతకల గాడిదలు, బచ్చబాజి గాళ్ళు.
అంతేనా?
ఈ బద్మాషి గాళ్ళకు నువ్వు అసలు ఎట్లా నమ్మినో ఎట్లా బోరిచ్చిలో సారు నిన్ను, నీకు
ఈ ముసలోడు మా మీద పెడతాడు.
అంతేనా?
మొక్కాలి. ఏ మోసపోయినట్టే.
మోసపోయినట్టేనా?
కానీ సైన్మ పేరు మంచిగా వచ్చింది అనుకో, మా ఊరు కుర్రోళ్ళని నేను వీళ్ళని ఎడ్ల బండి మీద ఊరేగించుకుంటే తిప్పుతా.
సినిమా మంచిగా వచ్చిందే, నువ్వు ఎడ్ల బండి రెడీ చేసుకో, సినిమా జబర్దస్త్ వచ్చింది.
అంతేనా? అది ఎన్నడు విడుదల చేస్తారు సారు?
ఇది జూన్ ఆరో తారీఖు అనుకుంటున్నాం.
ఆహాహా. పలక ఫోన్లలోనా సైన్మా టాకీసులలోనా?
సినిమా థియేటర్లోనే,
సినిమా
పలక ఫోన్లలో యూట్యూబ్లలో కాదు.
సినిమా థియేటర్లో చూసే సినిమా ఇది.
ఏ కాదా,
ఆహా, అంటే మొగోని సినిమా ఇదిగా
నువ్వు టాకీస్ పట్టుకొని పోవాలి, ముసలిదాన్ని నువ్వు పట్టుకొని
మామూలు మామూలు సినిమా కాదు.
పోతారా?
నువ్వు తీసుకొని పోవాలి.
నేను మా ఊళ్ళో పది పదిహేను మందిని ఇంబడేసుకొని పోతా
పో
ఎద్దుల బండి తీసుకోతా.
మంచిగా. ఎందుకంటే మా ఊరి పోరగాళ్ళతో నువ్వు సైన్మా తీసినప్పుడు మనం అరే మన ఊళ్ళో అందరికి బుకింగ్ చేయాలిరా,
మరి.
అందరి బుక్ ఊరు ఊరు మొత్తం కలిసి థియేటర్ రావాలి.
పరదాలే మనం అక్కడ మొత్తం పెద్ద పెద్ద పోస్టర్లు వేయాలి సైన్మా టాకీస్.
వేస్తాం, పోస్టర్లు వేస్తాం.
ఏ సుడేనే
ఏం బుకింగ్ చేస్తావు?
కానీ ఏ కాదా, వాళ్ళు సీట్లు బుకింగ్ చేస్తారు.
గ్యాస్ బుక్ చేస్తావు ఏంది? మీకు బుక్ my show ఉందా ఇటు?
ఇక్కడ మాకు ఉండదు కావచ్చు, ఏమ్మా ఉంటుంది మా పక్కింటి పట్నం.
ఏమయ్యా కనుక్కొని చెప్పండి మీ తాత.
ఏ ఉంటుంది సార్, నేను చూపిస్తుంది, నేను చూపిస్తుంది.
నేను చూసుకుంటా తాత, అన్నీ చూసుకుంటా. కానీ తాత సినిమా మంచిగా వచ్చిందే. మా సినిమాలో బాడీ షేమింగ్ ఉండదు.
హీరోయిన్లు ఏమైనా ఉన్నారా వీళ్ళకి?
హీరోయిన్
హీరోయిన్లా?
ఓ హీరోయిన్లు ఉన్నారు కానీ హీరోయిన్ లాంటి వాళ్ళు ఉన్నారు, హీరోయిన్ లేరు.
అంతేనా?
పిల్లలం పెట్టిండే
హీరోయిన్లు
వీడు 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 కైతకాలుడు, వీడు తక్కువడు కాదు.
మరి.
సోకుల సోకుల కత్తిరింగులు చేసి మా ఊళ్ళో ఇట్లా సగం గుండ్లు చేసి ఎందుకు చేస్తానవురా ముత్యాలు గా కత్తిరింగులు అంటే నీకు తెలియదు, ఆడిపోరాలు పడతారా అని సోకులు పడతారు వీడు.
ఓ ఈయనకు
ఈయనకు అలాంటిది ఒకటి ఉంటుంది, ఫ్లాష్ బ్యాక్.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి ఈయనకి కథ, రెండు సెటప్లు ఉన్నాయి.
ఓకే.
ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉంటుంది అనమాట. అది మీ సినిమాకు
కళాకారుడే.
ఏయ్ ఒక
సినిమాకి వస్తే తెలుస్తుంది.
అసలు బద్మాషులు అనే పేరు ఎందుకు పెట్టాలనే ఆలోచన వచ్చింది సార్ మీకు?
బద్మాషులు అనే పేరు ఎందుకు పెట్టాలని వచ్చిందంటే, బద్మాషులు అంటే ఏంది? తెలివైన మోసకారులు.
అవు అవు
నీకు ఎంత తెలివి ఉండొచ్చు కానీ అలా నువ్వు మోసం చేయలేవు.
అవు అవు
కానీ నిన్ను మోసం చేసిపోతే, మోసం చేసి ఆడ అవతల అడుగు పెట్టేదాకా కూడా నీకు తెలియదు, అమ్మాయి నా మోసం చేసిందని.
అవు.
అందుకే వీళ్ళు తెలివైన మోసకారులు సినిమాలో, అందుకే బద్మాషులు అని పేరు పెట్టిన.
ఆహాహాహా. అంటే ఈ సినిమా ద్వారా జనాలకు ఏమన్నా మంచి ముచ్చట పోతుంది అంటారా?
మంచి సందేహం సందేశం అయితే ఉంది, మెసేజ్, మంచి మెసేజ్ ఉంది.
ఆహాహా. ఆహా. ఫోన్లలోకి వచ్చేదా?
వీళ్ళిద్దరు
కాదు కాదు, నీ
ఏ ఫోన్లకి వచ్చేది కాదా?
ఏమన్నాడు?
ఫోన్లకి వచ్చేది మీకు అది ఫోన్లకి వచ్చేది కాదు.
ఫోన్లో మెసేజ్ వస్తుంది అది అనుకుంటుండు.
అది కాదు మెసేజ్ అంటే
మెసేజ్ అంటే
మెసేజ్ అంటే గట్లా
అది సందేశం ఉంది, మంచి మాట ఉంది.
ఓహో.
మంచి మాట ఉన్నది.
సినిమా సినిమాలో ఒక మంచి మాట చెప్తాం.
అంటే సైన్మా సైన్మా మెసేజ్లు వస్తుంది కావచ్చు అని నేను అనుకుంటాను.
ఏ కాదు,
ఏ గట్ల కాదు, గట్ల కాదు.
నాకేమన్నా
లే లే లే
మనం శుభం
తాత
సినిమా ఒక మంచి మాట బయటికి తీసుకొని వస్తాం సినిమాలో
కార్డు పడేటప్పుడు మంచిగా అబ్బా మంచిగా ఉందిరా అంటాం కదా అట్లా.
పది మందికి నీతిని చెప్పే కథ అన్నట్టు.
అందుకని అప్పట్లో చదువుకోమంటే చదువుకోవైతే నువ్వు.
కథ. కానీ మొత్తం నీదే చెప్ప, నవ్వుపించుకుంటా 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 నీతి చెప్పి పంపిస్తా. అది
అది
అంటే ఒక ఊళ్ళో ఉండే బద్మాషిగాళ్ళు బద్మాషేషాలు వేసి వాళ్ళ బతుకు తెరువుకు ఎలాంటి మార్పు వచ్చింది అనేది చెప్తారు మీరు కథలో.
గట్లా
అదే ట్విస్ట్.
అంతే,
అరే వా
అదే టేస్ట్.
అదే
మరి
మంచిగున్నది.
వీళ్ళు బద్మాషులు కూడా ఎందుకు మారారు అనేది కూడా చెప్తా. అది
బద్మాషులు ఎందుకు అయ్యిర్రు, బద్మాషులకు ఎందుకు మారిర్రు, బద్మాషులు మంచోళ్ళు అయ్యిర్రా కాలేదా అన్నీ ఉంటాయి. మా సినిమాలో ఒకటే చెప్తున్నా తాత, మా సినిమాలో బాడీ షేమింగ్ ఉండదు, డబల్ మీనింగ్ డైలాగులు ఉండవు, బూతులు ఉండవు, పంచ్ డైలాగులు ఉండవు. ఇవన్నీ ఏం లేకుండా సిచ్యువేషనల్ కామెడీ, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతానే ఉంటారు.
చిన్న పిల్లల నుంచి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు కలిసి చూడొచ్చే.
ముత్యాలు, నువ్వు కూడా అప్పుడప్పుడు పరద సినిమాలలో పడ్డాయని బాగా నీతులు నిలిగితే నువ్వేం చేసినావురా హైదరాబాద్ రా?
నీ తెలియదా? అరే బలగం చూడలే నువ్వు?
నగర్ గడ్డల మీద చెప్పులు అమ్మినట్టున్నావు.
బలగం బలగం చూసినావా?
అవు
నీ అవ పెద్ద కొడుకుతో ఫస్ట్ ట్రాక్టర్ మీద లొల్లి పెట్టుకున్నా నేనే కానీ ఓరని ముసలేడు అన్నీ ఏం గుర్తుపడతావే?
అరే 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 నువ్వే కాదురా. అరే మరి చెప్పలే నువ్వు, నువ్వేనే చెప్పినావురా.
నేను చెప్పుకుంటా తిరిగి నేనే చెప్పన్నా ఇది కూడా.
అరే నీ పో మా ఊరోళ్ళే కాదురా.
మొన్న కోర్టు సినిమా రాలే, Court Priyadarshi sir, Nani producer. దాంట్లో నేను రామునాయుడు క్యారెక్టర్ చేసిన, మంచి క్యారెక్టరు.
లవ్ లేచిపోయా ముచ్చట ఉంటుంది
ఏ అది లేచిపోతారు కాదే, అది మంచి సినిమా, చూడొచ్చు అట్లా. అయితే ఇప్పుడు మన శివరపల్లి నచ్చిందా ప్రైమ్లా? అది కూడా మనం చేసినాం. ఇక మస్తు చేసిన రామన్న యూత్, ఇక సైతాన్ మంచిగా చేసిన ఇక.
అంటే మీరు ఇట్లా వీళ్ళు ఇదివరకు చేసిర్రు కాబట్టి ఆ దమ్మున్న పోరగాళ్ళనే పెట్టుకున్నారు మీరు.
అంతేగాని లేదు లేదు, టాలెంట్ ఉంది, టాలెంట్ ఉంది ఉంది వీళ్ళకు.
బోర్రియలే నిన్ను. అంతే, మంచి పని చేసి.
ఇప్పుడు కంప్లీట్గా కొత్త వాళ్ళు రానోని తీసుకొచ్చి వాళ్ళు నేర్పించి స్కూల్లో చదివించి ఆయనకు పదాలు నేర్పించే కంటే పదాలు చదవచ్చు వాళ్ళు నేర్చుకుంటే వాక్యాలు ఈజీగా చెప్పొచ్చు కదా.
చూడు
చేసిర్రు, మళ్ళా నా దగ్గర వచ్చి కూడా టాలెంట్ను నిరూపించుకుంటారు.
శంకర్ సారు, వీళ్ళిద్దరు కత్తెరగాలే మరి.
చెప్ప.
మరి వీళ్ళు ఓవర్ యాస్కరింగ్ చేసినప్పుడు కత్తెరింగ్ చేసినందుకు మీ సినిమాలో కత్తెరింగ్ చేసిన వాళ్ళు ఎవరు?
Editor editor అమ్మ తాత
editor
ఎడిటర్
చదువుకోండి చదువుకో.
అంటే నాకు రావే వంజలాడి, మీకు వచ్చినంత ఇద్దరు ఇవన్నీ మాకేం తెలుస్తారా ముత్తి?
ఒప్పుకున్నావు మొత్తానికి మేము గ్రేట్ అని.
గ్రేట్ అన్నట్టు కాదు, నాకైతే కాదు వెనక సీరు పుచ్చేసరికి నాలుగు ఇద్దరు ముచ్చట్లు మీకు తెలిసినాయి గంతే. ఆగు సార్ మాట్లాడి మా ఊళ్ళోకి వచ్చినప్పుడు
ఏ ఒప్పుకోడు తీరా.
ఎడిటరు రక్షిత్ కుమార్ అని ఆ పిల్లగాడు ఇంతకుముందు షరతులు వర్తిస్తాయని ఒక సినిమా చేసిండు. మనోడు ఇంకా రెండు మూడు సినిమాలు చేసిండులే. ఆయన ఎడిటింగ్ పరంగా కూడా చాలా మంచిగా చేసిండు సినిమాను. ఓసారి మేము రాసుకున్నది స్క్రీన్ ప్లే నేను రాస్తా కదా, కరెక్ట్ ఒక సీన్ ఈ సీన్ ఈడ కాదు ఇంకొక ఆడ పెడితే బాగుంటుంది అని అట్లా ఆలోచించి కూడా స్క్రీన్ ప్లేను మంచిగా చేసిన వ్యక్తి ఆయన కూడా నాలాగనే యంగ్ పిల్లగాడు, మంచిగా పనిచేసిండు.
మంచి పని చేసిండు. ఇప్పుడు ఈ కెమెరాలు బట్టి తీసిన వాళ్ళు వాళ్ళని కూడా పెట్టుకున్నావు కిరాయిలు నువ్వే పట్టుకొని
కెమెరామెన్
కెమెరామెన్ కెమెరామెన్
కెమెరా అదే అదే
నాకు నాకు కెమెరా రాదు కానీ కెమెరామ్యాన్ వినీత్ పబ్బతి అని ఉన్నాడు. ఆయన చెన్నై ఫిలిం స్కూల్లో ట్రైన్ అయ్యి వచ్చిండు అనమాట. ఇది రెండో సినిమా ఆయనకు. ఆయన పెట్టుకున్నా మంచిగా వచ్చినాయి విజువల్స్. మన పల్లె టూర్లో ఎలాంటి విజువల్స్ ఉంటాయి అలాంటివి బాగా తీసిండు.
పైసలు బాగానే పెట్టినట్టున్నావు మరి, మళ్ళీ అత్తే అన్న ఆశ అంత ధైర్యం ఉన్నదా మరి?
రావాలి
రావాలనే కదా చేసింది.
వస్తుంది. మీ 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 మీరు తీసిన బద్మాషులకు దమ్ముంటే ఖచ్చితంగా
ఏ వస్తాయి
బల్ దమ్మున్న సినిమా ఫ్యామిలీ చూసే సినిమా తీసిన ఫస్ట్ ఫస్ట్
దమ్మున్న సినిమా
ధైర్యంగా మీరు చెప్పేది అదే ఖచ్చితంగా మంచి సినిమా తీసినా మంచి సినిమాని ఆదరించిన వాళ్ళు అందరు టాకీస్కి రారి అని అంటావు
అంతే. అంతే అంతే.
ప్రేక్షకులందరూ
మీరు రెండు గంటలు ఎంటర్టైన్ అన్ని మర్చిపోయి ఎంటర్టైన్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ మా సినిమాకి రండి, చూసి హ్యాపీగా రెండు గంటల సేపు ఫ్యామిలీతో వచ్చినా కూడా చూసి నవ్వుకొని వెళ్ళిపోయే సినిమా. మా సినిమాకు కూడా you by A certificate వచ్చింది. చిన్న పిల్లలు కూడా మా సినిమాని చూడొచ్చు.
ఓకేనా?
నచ్చితే నలుగురికి చెప్పుర్రి, నచ్చకపోతే పది మందికి చెప్పుర్రి.
అంతే.
అంతే, అందులో డౌట్ ఏం లేదు.
ఏ నో డౌట్,
అది దమ్మున్నోడు చెప్పే ముచ్చట.
పక్కా పక్కా అది దమ్ముండే
డౌట్ నో.
అది అసలు Doubt no.
చెప్తున్నాం.
అంతే అది మరి, లేకపోతే గట్లే ఉండాలిరా.
అంతే.
ఎందుకంటే ఇంత ధైర్యంతో పెట్టుబడి పెట్టి నువ్వు ఇంత మంచి మంచి మనుషులను పెట్టి నువ్వు ఇప్పుడు కెమెరామెన్ కానీ ఎడిటింగ్ చేసేటాయనను కానీ పాటలు ఇవన్నీ ఇంత కష్టపడి చేసినావు అని అంటే ఏదో ఒక శక్తి ఉంటుంది నీకు వెనక మళ్ళీ.
చాలా కష్టపడ్డామే
అంటే బాగా ఇప్పుడు నేను ఇంకో సినిమా, ఇప్పుడు నువ్వు ఈ సినిమా ఆడితేనే ఇంకో సినిమాకు ఛాన్స్ ఉంటుంది.
అంతే కదా.
అవును,
ఆ కసి ఆ పట్టుదల ఉంటేనే కదా. ఇప్పుడు ఎట్లా ఇంకో సినిమా తీయబోతావా మరి?
డెఫినెట్గానే ఈ సినిమా మీ అందరి ఆశీర్వాదం ఉండి మంచి సక్సెస్ అయితే రెండో సినిమా ఇమ్మీడియట్గా చేస్తా.
మంచిగా అది
అవకాశం ఉంటే నీకు కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇస్తానులా.
ఇస్తా
ఏ వద్దు సార్ మా తాతకు, ఏ
ఏ ముసలోడు ఏం చేస్తాడు సార్?
ఏ మీ తాతని
మంచోడు కాదు
మీ మీరు ఎప్పటికి అవుపడతారా
పెట్టుకోవారా?
ఏ
ఊళ్ళో?
ఏ ఓకే, అత్త చెడగొడతాడు సార్ మొత్తం,
మా మా ఊళ్ళో మా ముసలినారు కూడా
వద్దు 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 మా తాత వద్దు,
అంతా
పెట్టరా సార్?
అంతేనా?
మా తాత వద్దు.
చెడగొడతాడు, చెడగొట్టు ముచ్చట్లే అన్నీ.
అగో గడ్డ చెప్తారేమి?
సార్ సార్ మా మా ముసలి వాళ్ళు బయట గారు ఈ బద్మాషి గాళ్ళతోటి నువ్వు ఎట్లా ఇచ్చినావు?
పెద్ద బద్మాషి మా ఊళ్ళే,
నేను అత్తే వాళ్ళని కూర్చుని పెడతారు.
అంతేనా?
పెద్ద బద్మాషి మా ఊళ్ళే.
బద్మాష్ త్రీ అని పెట్టరా సార్, మంచిగా ఉంటుంది.
సీదా వీళ్ళని సైడ్ చేద్దాం, సైడ్ చేద్దామా లేకపోతే వీళ్ళని కలుపుకుందామా?
ఉండను ఇంకా వాళ్ళు మా వాళ్ళే కదా, మా ఊరు వాళ్ళే.
అంటే సైడ్కి పెడదామా? లేను
సరే తీయే,
నేను నేను నేను
నేను మెయిన్ పెట్టి వీళ్ళని సైడ్కి పెడదాం.
అవ్వ ఏం మాట చెప్పినవే
మధ్యలో ఇట్లా వస్తా అంటే వాళ్ళు వెనక మరి నాకు ఆటోలు ఇటోలు వచ్చేటట్టు పెట్టరాదు.
బా.
బాడీ గార్డ్లా పెడదాం.
మూడు బద్మాషులు మూడు అని పెట్టు, మంచిగా ఉంటుంది.
బద్మాషులు మూడా? సరే పెడదాం.
త్రీ బద్మాష్, త్రీ ఇడియట్ లాగా త్రీ బద్మాష్ అని పెడదాం.
మంచిగా ఉంటుంది. అట్లా పెడదాం ఆరా.
పెడదాం తీయే.
జోకు బాగున్నది తిరుపతి శంకర్ సారు.
అదే చెప్పే.
ఇప్పుడు ఈ సైన్మాను టాకీస్లకు ఎప్పుడు ఇడతాను?
జూన్ ఆరో తారీఖే, తొందరలోనే ఉంది. నువ్వు ఇప్పుడు ఎట్లాగో సెలవులు ఉన్నాయిగా, ఏంటి సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఎండాకాలం సెలవులు ఉన్నాయి కదా, నువ్వు మీ మనవడు మనవరాలు అవ్వ మీ ముసలి అందరు పోయి చూసి రెండు గంటలు నవ్వుకొని రారి.
ఎండాకాలం సెలవులు సారు. ముసల్ది.
మంచి సినిమా మంచిగా ఉంటే మీ బద్మాషులకు చెప్పు ఎట్లుంది అనేది, ఓకేనా?
మంచిది.
మీ ప్రేక్షకులు కూడా చెప్పరాదు సినిమాకి రమ్మని.
చెప్పు మీ మనవళ్ళ మనవరాళ్ళ మీ ఫ్యాన్స్కి చెప్పు, రాముల తాత ఫ్యాన్స్కి చెప్పు.
ఏ చెప్తారా? చెప్తా. చూసిరు కదా పబ్లిక్, ఇక మన బద్మాషులు డైరెక్టర్ సారును అట్లనే వీరోలు అట వీళ్ళిద్దరు, మా ఊరి వీరోలు బద్మాషులు, పెద్ద బద్మాషులు. ఈ బద్మాషులను పెట్టుకొని బద్మాషులు సినిమా తీసిన శంకరు డైరెక్టర్ సార్కి రెండు చేతులు ఎత్తి మొక్కాలి. ఎందుకంటే అసలు బద్మాషులను భరించి ఇటువంటి బద్మాష్ సినిమా తీసినందుకు. ఈ బద్మాషుల సినిమా జూన్ ఆరో తారీఖు నాడు టాకీసులలో విడుదల అవుతుందట. మరి మీరందరూ మీ పిల్లగాళ్ళని తీసుకొని మీ కుటుంబం అంతా కలిసిపోయి చూడొచ్చని అంటారు. చూసి మీకు నచ్చేది ఉంటే నలుగురికి చెప్పుర్రి, నచ్చకపోతే పది మందికి చెప్పుర్రి. ఎందుకనంటే దమ్మున్న డైరెక్టర్ చెప్పినట్టే చెప్తాడు మరి శంకరు డైరెక్టరు. మంచిగుంటేనే పది మందికి చెప్పు తాత, మా సినిమా చూసినాకనే మాట్లాడు అని చెప్పి అంటాడు. ఎందుకంటే దమ్ములేని డైరెక్టర్లు ఇట్లా మాట్లాడరు. ఎందుకంటే మొదటి సినిమా కాబట్టి కసితోటి పట్టుదలతోటి చేస్తాడు. మంచి సినిమా కాబట్టి ఇంత నమ్మకంగా మనల్ని అందరిని చూడమని అంటాడు. కాబట్టి మీ కుటుంబం అంతా కలిసిపోయి ఈ ఎండాకాలం సెలవులలో మంచిగా ఎంజాయ్ చేయర్రి, మంచి సినిమా చూసినామనే సంతృప్తిని కలిగిర్రి.
సరే సార్, మరి కలుద్దాం.
ఆ, సారు ఇక మరి మంచిది, కలుద్దాం. మా ఊరికి రాక రాక అత్తిరి.
Thanks.
ఆ, మరి ఏమనుకోకరు, ఏమన్నా తప్పు గిట్లా మాట్లాడేది ఉంటే.
ఏం లేదు, ఏం లేదు, మంచిగా
ఆ,
Thank you తాత.
ఉండే, మంచి
ఆ, ఆ.
అయ్యో
ఇంటర్వ్యూ చేసిన.
మంచి మంచి.
నీ అవ్వ.
ఓ వద్దు నాయన, మీరు మీరు కాలు అబ్బా అదే ముత్యాల, మీరు ఏందనుకుంటారు నాయన?
ఆశీర్వాదం ఇయ్యే.
ఏంది అది ఇట్లా మొక్కపై గుంజే రకాలు.
ఏ గట్ల చేస్తామా?
ఆ,
ఏ ఊరుకో
ఏ
వద్దు వద్దు వద్దు.
తాత,
నువ్వు నీ ఎవరు
అయ్యో గిట్లున్నారు
పెద్దోడే
మంచి మా తాత విను, మా
మంచిగా.
ఇక
బంగారాన్ని విను.
ఆ,
ఆ?
మా తాత నువ్వు.
అరే
మరి నేను పోవాలా?
ఆ, సార్ రండి సార్, రండి సార్.
ఏ, సారు, ఏ వీళ్ళు బద్మాషులు సారు, వీళ్ళు వీళ్ళు మీరు పట్టించుకుంటారా?
ఓ డైరెక్టర్ సార్ రండి, మీరు కూడా రండి. ఆ, తాత
ఫోటో ఫోటో
ఉం.
అద్భుతంగా ఉంది ఇంటర్వ్యూ.
మంచి-
ఆ,
thank you తాత.
మంచిది మంచిదా మంచిది.
తాత చేసిందంటే మళ్ళా నీ అవ్వ.
thank యూనే.
మంచి సైన్మాలు తీయాలరా ముత్యాలు.
ఏ మా చేస్తామే
ఉం.
సరేనే, మరి కలుద్దామా?
తిరుపతిని అడగవా?
ఆ.
రైట్,
తిరుపతిని అడగవా నువ్వు?
నువ్వు పల్లె రాములు
హైదరాబాద్కి వస్తే ఫోన్ చేయి.
ఆ, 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 చెప్తా.
ఊరు తా- పేరు
ఏయ్
ఆ.
నిలబెడతాం.
తిరుపతి, నేను నేను తప్పు పడతావరా?
ఆ.
అట్లా కాదే,
నువ్వు కొద్దిగా మనసు నల్ల పూస అయినా మనసు అయినా పూసరా నీది.
బాగా కనిపెట్టిన తాత. ఇగో అవును కానీ టైం అయింది మరి పోదాం పరాదు.
ఆ, ఆ. పాలాలు తాళాలు మరి.
ఆనాడు పోదాంపా.
మరి రా మరి నడు నడు, చెక్ చేస్తేనే మనకు ఏమన్నా పని చేస్తుంది.
పరి.